Hi friends, welcome to Telugu యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. చాలా మంది రైతులు పత్తి పంట అనేది సాగు చేసేటప్పుడు అధిక దిగుబడి కోసం ఏ మందులు వాడాలి, ఎలాంటి విత్తనాలు వేసుకున్నప్పుడు అధిక దిగుబడి వస్తుంది, అలాగే ఎటువంటి నేలల్లో ఎటువంటి విత్తనాలు ఎంచుకోవాలని చూస్తున్నారు కదా. వాటన్నిటికంటే కూడా ప్రతి ప మేనేజ్మెంట్లో కూడా ఎన్ని రకాల మందులు వాడినప్పటికీ, ఎన్ని రకాల మంచి విత్తనాలు తెచ్చినప్పటికీ నేల అనేది సరిగ్గా లేకపోతే పత్తి దిగుబడి అనేది సరిగ్గా రాదు. అయితే ఈ నేల కంటే కూడా నేలకు తగ్గటువంటి అచ్చు, అంటే మనకు సాలుకు సాలుకు మధ్య దూరం, మొక్కకు మొక్క మధ్య మధ్య దూరం అనేది సరిగ్గా లేకపోతే ఇప్పుడు వచ్చేటువంటి హైబ్రిడ్లు అన్నీ కూడా దిగుబడి అనేది కేవలం అచ్చు మీద ఆధారపడి ఉంటున్నాయి. ఎందుకంటే మనకు హై డెన్సిటీ సాగు చేసుకున్నప్పుడు అచ్చు తక్కువ ఉంటేనే మంచి దిగుబడి వస్తుంది. అదే లో డెన్సిటీ సాగు చేసుకున్నప్పుడు అచ్చు పెద్దగా ఉంటే తక్కువ తక్కువ ఎక్కువ దిగుబడి వస్తుంది. కాబట్టి అచ్చు అనేది చాలా ప్రధానం. అసలు ఎటువంటి మేనేజ్మెంట్లో ఎటువంటి అచ్చు వేసుకోవాలి, అచ్చు అంటే చాలా మందికి అర్థం కాకపోవచ్చు కొత్తగా వచ్చే రైతులకి. అచ్చు అంటే మొక్కకు మొక్కకు మధ్య దూరం, సాలుకు సాలుకు మధ్య దూరం. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే చాలా మంది రైతులు ఎప్పటి నుంచో వ్యవసాయం చేస్తున్నారు. ఇలాంటి వారికి ఆ మా ఊర్లో నలభై రెండు నుంచి వచ్చే ఉంది కదా, గుంటకలు దేనికే ఉన్నాయి కదా, అది ఇదే వేస్తాను నేను అని చెప్పేసి ఒక రకమైనటువంటి అపోహలు ఉంటారు. కానీ హైబ్రిడ్లు మారుతున్న కొద్దీ వాటి యొక్క ప్రభావం, వాటి యొక్క సందర్భాన్ని తగ్గట్టుగా మనం అచ్చులు వాడుకోవాలి. కానీ మనకు నచ్చినట్టుగా అచ్చులు వేసుకోవడం వల్ల పంట దిగుబడి పైన ప్రభావం చూపిస్తుంది. ఎవరైతే దీన్ని కరెక్ట్ గా మెజర్ చేస్తారో వాళ్ళకి మాత్రమే పదిహేను ఇరవై ముప్పై క్వింటాల దిగుబడి వస్తుంది. కానీ ఏదో విచ్చలవిడిగా వేసి వేయడం వల్ల ఎటువంటి దిగు దిగుబడి అనేది రాదు. నిన్న ఒక రైతు అన్నాడు నాతో, సాకేత్ వేసాను నాకు ఇరవై తొమ్మిది క్వింటాలు వచ్చింది అని చెప్పేసి అన్నాడు. ఎలా సాగు చేసావయ్యా అంటే అమృత్ ప్యాటర్న్లో సాగు చేశాను అన్నాడు. ఇక్కడ అదే సాకేత్ అనే విత్తనాన్ని మనకు ముప్పై ఆరు ఇంచులు చేస్తే మనకు దిగుబడి అనేది రాదు. ఎందుకంటే దాని యొక్క క్యారెక్టర్ అనేది అటువంటిది. మొక్క అనేది చాలా వెడల్పుగా పెద్దగా ఎక్కువగా పెరుగుతుంది. ఏ సెగ్మెంట్ తగ్గట్టుగా ఆ విత్తనం అనేది వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు మాత్రమే మంచి దిగుబడి వస్తుంది. ఇక రెండోది వచ్చేసి మొదటి దఫా వేసేటువంటి ఎరువులు. దాంతో దాంట్లో చూసుకున్నట్లయితే మనకు దీని గురించి నేను పూర్తిగా చెప్తాను, కొంచెం ఇందులో పాయింట్ చెప్తున్నాను. మనకు ఈ మొదటి దఫా ఫర్టిలైజర్లో చాలా మంది ఏం చేస్తారంటే మొక్కలో రెండు దశల ఎదుగుదల ఉంటాయి. ఒకటి వెజిటేటివ్ గ్రోత్, రెండోది రీప్రొడక్టివ్ గ్రోత్. అంటే ఎదుగుదల దశ, పూత కాత దశ అని రెండు రకాలు ఉంటాయి. పత్తి మొక్కలు పత్తి పంటలో చూసుకుంటే పూత కాత దశలకు వచ్చేటువంటి వచ్చేటటువంటి టైం అంటే సింపోడ్ సింపోడియాస్ ఎంత లేటుగా వస్తే దిగుబడి పైన అంత ప్రభావం చూపిస్తుంది. మనకు ఇప్పుడు వచ్చేటువంటి హైబ్రిడ్లు, షార్ట్ సెగ్మెంట్ హైబ్రిడ్లు అనేవి ఎదుగుదల ఎదుగుదల దశ నుంచి పూత కాత దశకు వెళ్ళేటువంటి టైం అనేది దిగుబడి పైన తీవ్ర ప్రభావం చూపిస్తుంది. ఎలాగైతే వరిలో నారు ముదురుతున్న కొద్దీ దిగుబడి తగ్గుతుందో అలాగే ఇక్కడ పూత కాత దశకు వెళ్ళేటువంటి టైం అనేది పెరిగే కొద్దీ దిగుబడి అనేది తగ్గుతూ ఉంటుంది. ప్రతి పది రోజులకు ప్రతి రోజు సారీ ప్రతి పది రోజులు కాదు పది రోజుల్లో పది క్వింటాల దిగుబడి పైన ప్రభావం చూపించగలుగుతుంది. అంత ప్రభావం అనేది మనకు వెజిటేటివ్ టు రీప్రొడక్టివ్ గ్రోత్ ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని తగ్గించాలంటే ఏం చేయాలి, తొందరగా పూత కాప దశకు రావాలంటే ఏం చేయాలి, ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి, అది కూడా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. మొట్టమొదట అచ్చు చూసుకున్నట్లయితే మనకు పత్తి మొక్కలు రెండు రకాలు, ఒకటి స్ట్రైట్ గా పెరిగే రకాలు, రెండోది వచ్చేసి గుబురుగా పెరిగే రకాలు. మనం తీసుకున్నటువంటి విత్తనానికి అనేది ఎటువంటి క్యారెక్టర్ ఉందని చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు చాలా వరకు పత్తి పంటలో ఎరెక్టెడ్ ప్లాంట్స్ ఎక్కువగా ఉంటాయి, అంటే పొడవుగా పెరిగే పంట విత్తనాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి, కొమ్మలు అనేవి తక్కువగా వస్తాయి. మనకు ఈ కబడ్డీ, మనకు లేక ప్రవర్తన రేవంత్, దాంతో పాటుగా నూజివీడు పుష్ప, ఇలాంటి రకాల రాజు రాసి అమేజ్, ఇలాంటి రకాల విషయాలకు వచ్చినట్లయితే పొడవుగా కొమ్మలు పెరుగుతాయి, అంటే వెడల్పుగా పెరుగుతాయి. మీరు ఈ రకాలను తీసుకొచ్చి దగ్గర దగ్గర జానుడుకో గింజ జానుడుకో గింజ చేస్తే రాసి కోర్సీడ్ మన్మథ కూడా అంతే. వాళ్ళ ప్యాకెట్ మీద ఈసారి నాకు బాగా నచ్చింది ఏంటంటే వాళ్ళ ప్యాకెట్ మీద సైతం మెన్షన్ చేశారు, మొక్కకు మొక్కకు ఖచ్చితంగా రెండు ఫీట్ల దూరం పెట్టుకోవాలని. సో ఇలా ప్రతి ఒక్క కంపెనీ అనేది మెన్షన్ చేయట్లేదు. ఇది ఖచ్చితంగా మెన్షన్ చేయాల్సినటువంటి అవసరం ఒక అంశం. ఎందుకంటే చాలా వరకు రైతులు ఈ చిన్న అవగాహన లేక జానడుకో గింజ జానడుకో గింజ మళ్ళీ సాగు గింజ లోడ్ పెడతాడు, పడి గింజ లోడ్ పెడతాడు అని చెప్పేసి చాలా మంది జానడుకో గింజ పెడుతున్నారు. దీని వల్లనే వీళ్ళు పత్తిలో దిగుబడి తీయలేకపోతున్నారు. ఎందుకంటే దీనివల్ల ఏంటంటే ఫస్ట్ గాలి ఆడక కాయలు అనేది కుళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. అధిక వర్షాలు పడ్డప్పుడు ఆకు అనేది పెరిగిపోవడం వల్ల పచ్చదోమ ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే మొక్కకు మొక్కకు మధ్యలో స్పేసింగ్ ఎక్కువ పెట్టి మంచి దూరం అనేది పెట్టుకుంటారో వాళ్ళకు పచ్చదోమ ఉధృతి కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే గులాబీ రంగు పురుగు కూడా కొంచెం లేట్గా వస్తుంది. ఎవరైతే దగ్గర దగ్గరగా మొత్తం పూర్తిగా అల్లుకుపోయే విధంగా పత్తి పంటను అందులో మనుషులు కూడా నడవడానికి ఆ వీలు లేనట్టుగా వేసుకుంటారో వాళ్ళకు పచ్చదోమ గులాబీ రంగు పురుగు ఉధృతి ఎక్కువగా ఉంటుంది. దాంతో దాంతో పాటుగా కూలీలు అనే వాళ్ళు ఆ కల్టివేషన్ చేసేటప్పుడు అంటే పికింగ్ చేసేటప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బంది ఉంటుంది. దాంతో పాటుగా మనకు ఇంకా ఏంటంటే వీడ్ మేనేజ్మెంట్ లో చాలా మంది ఏం చేస్తున్నారంటే దగ్గరికి వేయడం వల్ల గడి రాదన్న ఉద్దేశంతో చాలా దగ్గరికి వేస్తున్నారు. కానీ అది సరైన పద్ధతి కాదు. అచ్చ అనేది మనకు మన నేలకు తగ్గట్టుగా మనకు తేలికపాటి నేలలు ఉన్నాయనుకోండి, తేలికపాటి నేలల్లో ముప్పై మూడు వేయకూడదు, ముప్పై ఆరు ముప్పై ఆరు ఇంచులు వచ్చు, లేదంటే బోదెల పద్ధతిలో సాగు చేసుకోవాలి. తేలికపాటి నేలలో బోధిక బోదెల పద్ధతిలో సాగు చేసుకొని మొక్కకు మొక్కకు మధ్యలో ఫీట్ బావు గ్యాప్, మినిమం ఫీట్ బావు గ్యాప్ మెయింటైన్ చేసి మెయింటైన్ చేసి సాలుకు సాలుకు మధ్యలో ముప్పై ఆరు నుంచి నలభై రెండు వరకు సాలు పత్తి వేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ సాలు పత్తి వేసుకోండి తేలికపాటి నేలలో, బలం తక్కువ భూముల్లో. అదే కొద్దిగా మధ్యస్థ నేలల విషయంలోకి వచ్చినప్పుడు ముప్పై ఆరు ముప్పై ఆరు డబ్బా అచ్చు కానీ నలభై రెండులో రెండు ఫీట్ల దూరంతో సాలు పత్తి కానీ వేసుకోండి. అంతేగాని ముప్పై ఆరు ఇంచులు వచ్చేసి మొక్కల్ని దగ్గర దగ్గరికి వేసి మీరు వేసేటటువంటి హెచ్డిపిఎస్ పద్ధతి విత్తనాలు కాదు, హెచ్డిపిఎస్కి వేరే విత్తనాలు ఉంటాయి, అంటే హై డెన్సిటీకి వేయాల్సిన విత్తనాలు వేరే ఉంటాయి. మీరు రాసి సిక్స్ ఫైవ్ నైన్ లాంటి బలమైన విత్తనాలు, లాంగ్ డ్యూరేషన్ విత్తనాలు తీసుకొచ్చి హై డెన్సిటీలో వేస్తానంటే పండవు, ఖచ్చితంగా పండవు. కాబట్టి హై డెన్సిటీకి వేసేటువంటి విత్తనాలకు తప్పితే మనకు రెగ్యులర్ రకాల విషయంలోకి వచ్చినట్లయితే, సరికొత్తగా మార్కెట్లో వచ్చినటువంటి హైబ్రిడ్ల విషయంలోకి వచ్చినట్లయితే, కొత్త విత్తనాలు మీరు ఎంచుకున్నట్లయితే, గతంలో మీరు సాగు చేయనటువంటి విత్తనాలు మీరు ఎంచుకున్నట్లయితే స్పేస్ అనేది పెంచి చూడండి. రైతుకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ అవసరం, ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రైతుకు చేరే విధంగా సపోర్ట్ చేయండి. కొంచెం డిస్టెన్స్ అనేది పెంచి చూడండి. పెంచి చూడడం వల్ల మీకు నమ్మకం లేకపోతే ఒక ఎకరంలో ఈ సంవత్సరం పెంచండి, రెండు డబ్బా చేయండి.
ఫర్టిలైజర్ అనేది టైం టు టైం వేయండి. మొదటి దశలో అందరూ ఎదుగుదల అనేది బాగా ఉండాలని చెప్పేసి యూరియా అనేది ఎక్కువగా వాడుతుంటారు. ఈ యూరియా వాడడం వల్ల నిజంగా ఎదుగుదల బాగుంటుంది, కానీ అది ఎదుగుదల దశలోనే ఆగిపోతుంది. కాబట్టి మనకు ఎదుగుదల దశ నుంచి పత్తి మొక్క అనేది ముప్పై ఐదు నుంచి నలభై రోజుల మధ్యలో రిప్రొడక్టివ్ గ్రోత్ అంటే పూత కాత దశకు రావాలి. రాలేదంటే మనకు దిగుబడి పైన ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మొదటి దశలో అరబస్తా యూరియా మాత్రం వాడుకోండి. అరబస్తా యూరియా వాడుకోండి. నేనైతే నా నేను నా రికమెండేషన్లో నేను చెప్పేది వచ్చేసి మొదటి దఫా ఎరువులు వేసేటప్పుడు ఖచ్చితంగా ఎకరాకు ఒక బస్తా పద్నాలుగు ముప్పై ఐదు కానీ పది ఇరవై ఆరు కానీ పద్నాలుగు ముప్పై ఐదు అనేది చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఫాస్ఫరస్ యొక్క కౌంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మనకు మొక్కలో ఎదుగుదల అనేది ఫాస్ఫరస్ ఎదుగుదల దశలో ఫాస్ఫరస్ వినియోగం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫాస్ఫరస్ ఎక్కువ మోతాదులో అందుతుంది. దాంతో పాటుగా సెల్స్ ఏర్పడే క్రమంలో అలాగే మనకు ఈ యొక్క లీఫ్ అనేది ఆ దశలో వచ్చేటువంటి రసం పీల్చే ఉధృతిని తక్కువ తట్టుకోవడంలో వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉండడానికి పొటాష్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దాంతో పాటుగా అన్ని రకాల మైక్రో న్యూట్రిషన్ అందడానికి మీకు మార్కెట్లో అత్యంత తక్కువ ధరలో దొరికేది, అత్యంత నాణ్యమైన ఉండేది అయితే మన తెలుగు యువ రైతు టీం వాళ్ళు ఇచ్చేటువంటి సఫలా గోల్డ్. దీంట్లో అన్ని రకాల ప్రైమరీ అండ్ మైక్రో న్యూట్రిషన్ ఉంటుంది. దాంతో పాటుగా మైక్రోబియల్ యాక్టివిటీస్ ఉంటాయి. అంటే చాలా వరకు ఈ సూక్ష్మజీవులనే ఉంటాయి. దాన్ని వేసుకోండి. మీకైతే ఆప్షన్ మాత్రమే చెప్తాను, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. మీకు మార్కెట్లో దొరికేటువంటి మైక్రో మైక్రో న్యూట్రిషన్ యొక్క కాంప్లెక్స్ కాంప్లెక్స్ అనే వేసుకోండి. మైక్రో న్యూట్రియంట్ ఉండేటువంటిది, దాంతో పాటుగా సీవీడ్ హ్యూమిక్ లాంటి ఎలిమెంట్స్ ఉండేటువంటి ఏ ఫర్టిలైజర్ అయినా వేసుకోండి. నా ఆప్షన్ మాత్రం మన తెలుగు యువ రైతు టీం అనేది మార్కెట్లో మనం ఇచ్చిన ప్రైస్ ఎవరు ఇవ్వరు కాబట్టి మనం వేసుకోండి. రెండోది వచ్చేసి ఒక అరబస్తా యూరియా మాత్రం వాడుకోండి. మీరు వాడకపోయినా పెద్ద ఇబ్బంది ఏం లేదు, అరబస్తా యూరియా అనేది వాడుకోండి. దీనివల్ల ఏమవుతుందంటే మొక్క ఎదుగుదల అనేది చాలా మెల్లిగా ఉన్నప్పటికీ కూడా కావాల్సినంత అటువంటి రీప్రొడక్టివ్ గ్రోత్ అనేది దీంట్లో ముందుగానే డిజైన్ చేయబడుతుంది. మొక్క బలంగా దృఢంగా వస్తుంది. ఇక మనకు సీడ్ మేనేజ్మెంట్ లోకి నల్లరేగడి భూముల్లో చెప్పలేదు కదా, నల్లరేగడి భూముల్లో వీలైనంతగా నలభై రెండు ఇంచుల అచ్చే వేసుకోండి. ఈ అచ్చు వేసి వేసుకొని మినిమం మొక్కకు మొక్కకు మధ్యన రెండు ఫీట్ల గ్యాప్ కైనా పెట్టుకోండి. బలమైన నేలలో మీ మొక్కకు మొక్కకు రెండు ఫీట్ల గ్యాప్ పెట్టుకోండి. చావు మొక్కలు పెట్టుకోవాల్సిన వస్తుందని చెప్పేసి దగ్గరికి అయితే పెట్టుకోకూడదు. మొక్కకు మొక్కకు రెండు ఫీట్ల అచ్చు పెట్టుకొని వీలైతే ముప్పై ఆరు ఇంచుల అచ్చు అడ్డం కూడా పెట్టుకోవచ్చు. రేగళ్ళలో వర్షాలు బాగానే ఉండబోతున్నాయి కాబట్టి ముప్పై ఆరు ఇంచుల అచ్చు పెట్టుకొని సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంది. గడిచిన రెండు సంవత్సరాల్లో విల్ట్ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంది. మొక్కలు విల్ట్ వచ్చి చచ్చిపోవడం అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ మనకు వచ్చేటటువంటి సీడ్కు ఉండేటువంటి కెమికల్ కోటింగ్ ని తట్టుకొని బతికేటువంటి ఏకైక fungus VAM, vascular arbuscular mycorrhiza. ఈ మైకోరైజాతో మీరు సీడ్ ట్రీట్మెంట్ చేసి కనుక వేసుకున్నట్లయితే బయట మార్కెట్లో చాలా మందులు దొరికిన సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవడానికి వాటన్నిటికంటే కూడా ఈ మైకోరైజా వ్యామ్ అనేది సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల ముందు దశలో వచ్చేటువంటి వ్యామ్ విల్ట్ని మనం ముందుగానే కంట్రోల్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి వ్యామ్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దాన్ని కలిపి వేసుకోండి. మొదటి దఫా ఫర్టిలైజర్ విషయంలో ఆ విధంగా చేసుకోండి. రెండో ఫస్ట్ సీడ్ మేనేజ్మెంట్ విషయంలో వ్యామ్తో సీడ్ ట్రీట్మెంట్ చేసుకోండి. దాంతో పాటుగా అచ్చ అనేది ప్రధానంగా చేసుకోండి. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా పైన కనబడుతున్న నెంబర్కి మీ నేల రకం, మీరు ఎంచుకున్న విత్తనం, ఈ రెండు కూడా వాట్సాప్ చేసినట్లయితే మీకు ఏ అచ్చు వేసుకోవాలన్నది మా టీం అనేది హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలియజేస్తుంది. మీకున్నటువంటి నేటి కెపాసిటీని, మీ నేలకు ఉన్నటువంటి ప్రొడక్టివిటీని బట్టి మీకు అచ్చు అనేది రికమెండ్ చేస్తుంది. ఖచ్చితంగా నలభై ఐదు రోజుల్లో మెపిక్వాట్ క్లోరైడ్ సింగిల్ గా స్ప్రే చేయండి. మెపిక్ మెపిక్వాట్ క్లోరైడ్ కానీ లేదంటే ప్లానోఫిక్స్ కానీ వీటిని స్ప్రే చేయడం వల్ల మొక్క గ్రోత్ ఆగిపోతుంది. ఇక్కడ గ్రోత్ ఆగడం కాదు, ఎప్పుడైనా సరే తిండి పెట్టినప్పుడు భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవి కూడా ఎదుగుతుంది. అది గుర్తుపెట్టుకోండి. చాలా మందికి ఒక అపోహ ఉంది, మొక్క ఈ మందులు వాడడం వల్ల ఎదగదు అని. ఎదగడం కాదు, ఎదుగుదల దశ ఆగి రిప్రొడక్టివ్ గ్రోత్ అంటే రిప్రొడక్టివ్ గ్రోత్ లో మనకు సింపోడియాస్ అనే సైడ్ కొమ్మలు అనేవి కూడా బాగా పెరుగుతాయి. ఎదుగుదలలో ఓన్లీ ఖాతా మాత్రమే కాదు, చిన్న కొమ్మలు, చిగురు కొమ్మలు, వాటి సింపోడియాస్ ని తెలుగులో కరెక్ట్ గా ఉంటారు నాకు కూడా తెలియదు. కాబట్టి సింపోడియాస్ అనేది చాలా వరకు పెరగడానికి అవకాశం ఉంటుంది. కాపు దా కాసే కొమ్మల్ని సింపోడియాస్ అంటారు. కాపు కాసే కొమ్మలు పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ రకమైన మేనేజ్మెంట్ చేసుకోండి. పత్తిలో కావాల్సింది కాపు కాసే కొమ్మలు, మోనోపోడియాస్ కాదు. మోనోపోడియాస్ అనేది కేవలం శక్తిని నిలుపుకోవడానికి మాత్రమే, మొక్కని ఒక దశలో నిలబెట్టడానికి మాత్రమే మోనోపోడియాస్ ఉపయోగపడతాయి. కానీ ఇవి కాపు కాయవు. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ చిన్న చిన్న పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా తెలుగు యువరైతు టీం మీకు సపోర్ట్ చేస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి. దయచేసి నాలెడ్జ్ తెలుసుకోవడానికి ప్రయత్నించండి. ఈ నాలెడ్జ్ చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విధమైన మేనేజ్మెంట్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్.